నమస్తే, నేను Devi. Welcome to story board. Cine industry రంగుల ప్రపంచం. దూరం నుంచి ఎంత అందంగా కనిపిస్తుందో అందులోకి వెళితే అంతే చెడు కూడా ఉంటుంది. సినిమాల్లో ఛాన్స్ కావాలి అంటే అడ్జస్ట్ అవ్వాల్సిందేనా? నో చెబితే సినిమాలో అవకాశాలు రావా? అవకాశం కావాలి అంటే డైరెక్టర్, హీరో, నిర్మాతతో బెడ్ షేర్ చేసుకోవాల్సిందేనా? అన్ని సినీ ఇండస్ట్రీలోనూ కాస్టింగ్ కౌచ్ను మహిళా నటులు ఎదుర్కొంటున్నారా? ఇదే వాళ్ళ Story Board. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై అత్యాచారం కేసులో టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను న్యాయస్థానం రిమాండ్కు పంపింది. దురుద్దేశంతోనే బాధితురాల్ని అసిస్టెంట్గా చేర్చుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. 4 ఏళ్లలో బాధితురాలుపై పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డట్టుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. జానీ మాస్టర్తో పాటు ఆయన భార్య కూడా బాధితురాలుపై దాడి చేసినట్టుగా వెల్లడించారు.
టాలీవుడ్కు చెందిన ప్రముఖ choreographer Jani master case cinema ఇండస్ట్రీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై అత్యాచారం కేసులో జానీ మాస్టర్పై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు గోవాలోని ఒక లాడ్జ్లో అరెస్ట్ చేశారు. అక్కడి కోర్టులో హాజరుపరిచిన తర్వాత హైదరాబాద్కు తీసుకొచ్చారు. రహస్య ప్రదేశంలో జానీ మాస్టర్ను విచారించారు. వైద్య పరీక్షల అనంతరం పోలీసులు ఉప్పరపల్లి కోర్టులో ప్రవేశపెట్టడంతో న్యాయస్థానం అతనికి 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు జానీ మాస్టర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసుకు సంబంధించి న్యాయ పోరాటం చేస్తామని, కోర్టులే నిజానిజాలు తేలుస్తాయని జానీ మాస్టర్ భార్య అయేషా తెలిపారు. పోక్సో యాక్ట్ ఉండటంతో జిల్లా కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తామని అన్నారు.
కోర్టులో నిజానిజాలు తెలుస్తాయండి, మీరు అంతవరకు వెయిట్ చేయండి.
ఓకే, ఇప్పుడు ఆయన మీద వచ్చిన అలిగేషన్ మీద ఏం ఏదున్నా కోర్టులో ఫైట్ చేస్తారు.
మళ్ళీ అడుగుతున్నారు చూసారా, నేను ఏం చెప్పాను? కోర్టులో నిజానిజాలు తెలుస్తాయి అంతే.
ఓకే, ఇప్పుడు 14 రోజుల్లో రిమాండ్ విధించింది కదా.
అదే అంటున్నాను నేను, కోర్టులో నిజానిజాలు తెలుస్తాయి.
ఇప్పుడు ఒకవేళ తప్పు చేయకపోతే రిమాండ్ విధించదు కదా.
రిమాండ్ అనేది ఎవరికైనా కామన్ అండి. ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత ఎవరైనా వేస్తారు. అదేమి కేసు, అది నిజమైతే వేయరు. అది.
తనపై వచ్చిన అభియోగాలను కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అంగీకరించారని రిమాండ్ రిపోర్టులో పోలీసులు తెలిపారు. జానీ మాస్టర్ దురుద్దేశంతోనే బాధితురాల్ని అసిస్టెంట్గా చేర్చుకున్నట్టు వెల్లడించారు. 2019లో జానీ మాస్టర్తో బాధితురాలికి పరిచయమైనట్టు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు పోలీసులు. తొలిసారి లైంగిక దాడి జరిగినప్పుడు బాధితురాలి వయస్సు 16 ఏళ్లన్నారు. ముంబైలోని ఒక హోటల్లో బాధితురాలిపై జానీ మాస్టర్ 2020లో లైంగిక దాడికి పాల్పడ్డారని ప్రస్తావించారు. 4 ఏళ్లలో బాధితురాలిపై పలుమార్లు లైంగిక దాడికి పాల్పడినట్టుగా చెప్పారు. ఈ విషయం బయటపెడితే సినిమా అవకాశాలు లేకుండా చేస్తానని బెదిరించారని కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో తెలిపారు. జానీ మాస్టర్ భార్య అయేషా కూడా బాధితురాల్ని బెదిరించినట్టు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. బాధితురాల్ని పెళ్లి చేసుకున్నట్టు రిపోర్టులో తెలిపిన పోలీసులు ఆ బాధితురాలి ఇంటికి జానీ మాస్టర్, ఆయన భార్య అయేషా పలుమార్లు వెళ్లారని, దాడి చేసినట్టుగా తెలిపారు. షూటింగ్ సమయంలోనూ జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు గురిచేసి ఇబ్బంది పెట్టాడని పోలీసులు వెల్లడించారు. జానీ మాస్టర్పై కేసును రీ రిజిస్టర్ చేసినట్టుగా నార్సింగి పోలీసులు శుక్రవారమే ప్రకటన విడుదల చేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై కేసు నమోదు చేశామన్నారు పోలీసులు. 2020లో తన అసిస్టెంట్పై లైంగిక దాడికి పాల్పడినట్టు ఫిర్యాదు వచ్చిందన్నారు. లైంగిక దాడికి పాల్పడిన సమయంలో బాధితురాలు మైనర్ అని, అందుకే పోక్సో కేసు పెట్టినట్టు తెలిపారు. తనపై పలుమార్లు అత్యాచారం చేశాడంటూ ఓ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగికి బదిలీ చేశారు. అతడిపై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేపట్టి ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు. 2017లో జానీ మాస్టర్ పరిచయమయ్యాడని, 2019లో ఆయన బృందంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరినట్టు ఫిర్యాదులో వెల్లడించింది. ముంబైలో ఒక సినిమా చిత్రీకరణ నిమిత్తం జానీ మాస్టర్తో పాటు తాను, మరో ఇద్దరు సహాయకులు వెళ్లినట్టుగా తెలిపింది. అక్కడే ఓ హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని కంప్లైంట్ చేసింది. ఈ విషయం ఎవరికైనా చెబితే పని నుంచి తొలగిస్తానని బెదిరించినట్టు కూడా బాధితురాలు వాపోయింది. సినిమా పరిశ్రమలో ఎప్పటికీ పనిచేయలేవని బెదిరించాడని, దీన్ని అవకాశంగా తీసుకుని ఇతర నగరాల్లో షూటింగ్కు వెళ్లినప్పుడు అనేక మార్లు అత్యాచారానికి పాల్పడినట్టు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ తెలిపింది. లైంగిక వాంఛ తీర్చనందుకు ఒకసారి జుట్టు పట్టుకుని తలను అద్దానికి కొట్టాడని, మతం మారి తన్ను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసేవాడని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఆ ఫిర్యాదులో ప్రస్తావించింది. షూటింగ్ సమయంలోనూ వ్యానిటీ వ్యాన్లో అసభ్యంగా ప్రవర్తించేవాడని పోలీసులకు తెలిపింది. వేధింపులు భరించలేక జానీ మాస్టర్ బృందం నుంచి బయటకొచ్చేసినట్టు ఆ డాన్సర్ చెప్పింది. తన్ను సొంతంగా పనిచేసుకోనివ్వకుండా, ఇతర ప్రాజెక్టులు తనకు రాకుండా ఇబ్బంది పెట్టాడని బాధితురాలు వెల్లడించింది. ఆగస్టు 28న తమ ఇంటి గుమ్మానికి గుర్తు తెలియని వ్యక్తులు ఒక పార్సిల్ వేలాడదీశారని, జాగ్రత్తగా ఉండు అంటూ దాని మీద రాసి ఉందని తెలిపింది. టాలీవుడ్లో జానీ మాస్టర్కు పలువురు బాసటగా నిలుస్తున్నారు. నటుడు, నిర్మాత నాగబాబు న్యాయస్థానం ద్వారా నేరం రుజువయ్యే వరకు ఏ వ్యక్తిని నేరానికి పాల్పడినట్టుగా పరిగణించలేరు అంటూ ట్వీట్ చేశారు. అయితే ఈ మాటను డైరెక్ట్గా జానీ మాస్టర్ను ఉద్దేశించి చెప్పకుండా ఓ బ్రిటిష్ లాయర్ విలియం డ్రాగో అన్న కొటేషన్ అంటూ చెప్పుకొచ్చారు. మరో డాన్సర్ జ్యోతి కూడా జానీ మాస్టర్కు మద్దతిచ్చేలా మాట్లాడారు. తన భర్తను ఇండస్ట్రీలో ఎదగకుండా చేసే కుట్రలో భాగంగా ఇలా తప్పుడు కేసులు పెట్టారని అయేషా తెలిపారు. తన భర్త నిజంగానే తప్పు చేశాడని తేలితే, ఎవరినైనా వేధించాడని నిరూపిస్తే తన భర్తను వదిలేస్తానని అన్నారు. జానీ మాస్టర్ వ్యవహారంతో టాలీవుడ్లో చీకటి బాగోతాలు వెలుగులోకొచ్చాయి. సినిమాల్లో అవకాశాల పేరుతో ఎంతో మంది అమ్మాయిలను లొంగదీసుకుంటున్నారని మరోసారి బట్టబయలైంది.
మూవీస్లో ఛాన్స్ కావాలంటే కాంప్రమైజ్ కావాలని ఒత్తిడి చేస్తున్నారన్న విమర్శలున్నాయి. కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చేవారిని వారు వీరు అని కాకుండా సినిమా రంగంలో పనిచేసే చాలా మంది లైంగికంగా వేధిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. జానీ మాస్టర్ కేసును 90 రోజుల్లో పరిష్కరిస్తామని టాలీవుడ్ లైంగిక వేధింపుల పరిష్కార కమిటీ ప్రకటించింది. ఇతర సినిమా పరిశ్రమల్లో ఉన్నట్టే టాలీవుడ్లోనూ వేధింపులున్నాయని కమిటీ సభ్యులు అంగీకరించారు.
సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ కామన్ గా మారిపోయిందా? మూవీలో క్యారెక్టర్ కావాలంటే కాంప్రమైజ్ కావాల్సిందేనా? తెర ముందు కనిపించే దానికంటే తెర వెనక బాగోతాలు సినీ ఇండస్ట్రీలో ఎక్కువగా ఉన్నాయా? ఛాన్స్ ఇస్తామంటూ అమ్మాయిల్ని లొంగ తీసుకుంటున్నారా? కాస్టింగ్ కౌచ్ ఒప్పుకోకపోతే అవకాశాలే రావా?
సినీ ఇండస్ట్రీ ఏదైనా కాస్టింగ్ కౌచ్ అంటున్నారు నటీమణులు. బడా హీరోయిన్లు, బడా హీరోలు, నిర్మాతలు, డైరెక్టర్ల అండ ఉన్న హీరోయిన్లు తప్ప మిగతా వారెవరూ సినీ ఇండస్ట్రీలో బతికి బట్టకట్టే పరిస్థితి లేదు అనే ఆరోపణలున్నాయి. ఇప్పటికే మలయాళ చిత్ర పరిశ్రమలో హేమా కమిటీ నివేదిక దుమారం రేపింది. హేమా కమిటీ రిపోర్టును స్వాగతించిన సమంత టాలీవుడ్లో కూడా లైంగిక వేధింపులపై వేసిన కమిటీ నివేదిక బహిర్గతం చేయాలని డిమాండ్ చేసింది. ఇప్పుడు కాస్టింగ్ కౌచ్పై సీనియర్ హీరోయిన్లు కూడా స్పందిస్తున్నారు. ఎవరికి ఎదురైనా చేదు అనుభవాలు వారు చెప్పుకుంటూ వస్తున్నారు. మొత్తం మీద అడ్జస్ట్ అయితేనే ఆడిషన్, కమిట్మెంట్ ఇస్తేనే కాస్టింగ్ అంటోంది సినీ ఇండస్ట్రీ. అక్కడ మల్లువుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్, టాలీవుడ్, బాలీవుడ్ అనే తేడాలు లేవు. ఏ వుడ్ అయినా సరే జరిగేది ఇదే అంటున్నారు నటీమణులు. ఒక సినిమా ఛాన్స్ కావాలంటే అంత తేలిక కాదు. ప్రతిభ ఉండాలి, అంతో ఇంతో అందం ఉండాలి, నటన తెలిసి ఉండాలి. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు. కానీ అడ్జస్ట్మెంట్కు ఓకే చెప్పాలి, కాంప్రమైజ్ అవ్వాలి. అప్పుడే అసలు సిసలు ఛాన్స్ వస్తుంది. లేకపోతే ఏళ్ల తరబడి స్టూడియోల చుట్టూ తిరిగినా అవకాశాలు రానట్టే. కాంప్రమైజ్ అంటే డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరో మాత్రమే అనుకుంటే పొరపాటే. అంతకుముందే అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అంటే ఇక్కడ యాక్టర్స్, కోఆర్డినేటర్ దగ్గర నుంచి ప్రొడక్షన్ మేనేజర్ల దాకా అందరినీ సాటిస్ఫై చేయాలని నటీమణులు మొత్తుకుంటున్నారు. కెరీర్ ప్రారంభంలో ఛాన్స్ రావడమే ఎక్కువ కాబట్టి చాలా మంది ఇలాంటి వాటికే ఓకే అంటున్నారు. దీంతో ఈ వీక్నెస్ ని క్యాష్ చేసుకునే కీచకులు పెరిగిపోతున్నారు. పైగా ఇదంతా కామన్ అని పబ్లిక్ గా చెప్పడానికి బరితెగిస్తున్నారు. ఎవరైనా నో చెప్పినా, ఎదురు తిరిగినా ఇక అంతే, కేల్కతం. వారికి అవకాశాలు రావు. ఎక్కడా ఛాన్స్ రాకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. మా కొద్దీ పరిశ్రమాన్ని పారిపోయేదాకా వెంటాడతారు, వేధిస్తారు. ఇలా పైకి నాయకులుగా ఫోజులు కొడుతూ కల్నాయక్ పనులు చేసేవారు ప్రతి సినీ ఇండస్ట్రీలో చాలా మందే ఉన్నారని నటీమణులు గళమెత్తుతున్నారు. సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనే పదం తరచుగా వినిపిస్తూనే ఉంటుంది. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనుభవం ఎదురైన వారు ఇండస్ట్రీలో చాలా మందే ఉంటారు. ఇలాంటి అనుభవాలను ఎదుర్కొన్న వారిలో కొందరు నిర్భయంగా బయటకు వచ్చి చెబుతారు. మరికొందరు మాత్రం తమ కెరీర్లో ఎదుర్కొన్న వేధింపుల గురించి ఓపెన్ అవుతుంటారు.
పాత తరం నుంచి ఈ తరం వరకు హీరోయిన్లు, ఇతర మహిళా క్యారెక్టర్ ఆర్టిస్టులు అనేక సందర్భాల్లో కాస్టింగ్ కౌచ్ అనేక సార్లు చెప్పుకున్నారు. సినిమా రంగంలో కాస్టింగ్ కౌచ్ ఉందనేది కాదనలేని నిజం. కెరీర్ పరంగా హెల్ప్ చేస్తామని చెప్పి యువతులను లోబర్చుకునేవారు చాలా మందే ఉన్నారని సినిమా వాళ్లే చెబుతుంటారు. కొందరు వీటికి కమిట్ అయితే మరికొందరు మాత్రం చీకొడతారు. సొంత టాలెంట్నే నమ్ముకుని చివరికి సక్సెస్ అవుతుంటారు. ఈ స్థాయికొచ్చిన కొందరు హీరోయిన్లు కెరీర్ మొదట్లో అలాంటి బాధాకరమైన అనుభవాలను షేర్ చేసుకుంటారు. 90s heroine Amani, Sameera రెడ్డిలు కూడా కాస్టింగ్ కౌచ్ను ఎదుర్కొన్నట్టు వెల్లడించారు. తాను ఓ సినిమాలో షూటింగ్లో ఉన్న సమయంలో సెట్లో ఉండగానే స్క్రిప్టు మార్చి ముద్దు సన్నివేశం పెట్టారని వెల్లడించారు. తనకు స్క్రిప్ట్ చెప్పినప్పుడు ఈ సీన్ లేదని, సీన్ చేయనని చెప్పానన్నారు సమీరారెడ్డి. దీంతో మీ ఇష్టం, ఆలోచించుకోండి, మీ స్థానంలో వేరే వాళ్ళొచ్చే అవకాశం ఉంటుందని హెచ్చరించినట్టు ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. వైకుంఠపాళి లాంటి ఈ పరిశ్రమలో పాముల నోటికి చిక్కకుండా అడుగులు వేయాలని అంటున్నారు. అలా చేయడానికి ఇష్టం లేక ఎన్నో సినిమాలను వదిలేసుకున్నానని చెప్పారు. మరోవైపు తాను తమిళంలో కాస్టింగ్ కౌచ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్టు ఆమని కూడా వెల్లడించారు. పెద్ద కంపెనీల్లో ఇలా ఉండదని, పెద్ద కంపెనీల్లో డాన్స్, యాక్టింగ్, ఎమోషనల్ డైలాగులు చెప్పండని అడుగుతారని తెలిపారు. కానీ కొత్తగా వచ్చే బ్యానర్లో హీరోయిన్ ఛాన్స్ ఉందంటూ మేనేజర్ పిలుస్తారని, వచ్చాక 2 పీసెస్ వెయ్యాలని, ఒక సీన్లో స్విమ్మింగ్ చేయాలని చెప్తారని తనకు ఎదురైన అనుభవాన్ని చెప్పారు. స్ట్రెచ్ మార్క్స్ మీకున్నాయా? కొందరు ఈ రకంగా కూడా ప్రశ్నలు అడుగుతారట. ఇంకొందరైతే మీరు బట్టలిప్పి చూపించండి అంటూ అడుగుతారని వెల్లడించారు. సినిమాల్లో మహిళల గొప్పతనం గురించి గుక్క తిప్పుకోకుండా హీరోలు భారీ డైలాగులు చెప్తారు. అది చూసి అభిమానులు ఈలలు గోలలు చేస్తారు. అయితే ఇదంతా ఆన్ స్క్రీన్ మాత్రమే. ఆఫ్ స్క్రీన్లో బాబులు చాలా డేంజర్. సినిమా సెట్లో లైట్ ఆఫ్ అవ్వగానే వారిలోని అసలు రూపం బయటపడుతుంది. హీరోయిన్లను రూమ్కు రమ్మంటారు. ఇతర మహిళా క్యారెక్టర్ ఆర్టిస్టులను గెస్ట్ హౌస్లకు పిలుస్తారు. నిర్మాతల నుంచి సినిమాల్లో నటించే కమెడియన్ల వరకు ఏ ఒక్కరూ తక్కువ కాదు. ఆడదంటే వారికి ఒక సెక్స్ టాయ్ మాత్రమే. బడాబాబులు చెప్పింది వినకపోతే, చేయకపోతే ఆఫర్లే ఉండవు. ఇదంతా అందరికీ తెలిసిన విషయం. ఇండియాలో అనేక సినిమా పరిశ్రమలు ఇలానే ఉన్నాయి. అన్నింటిలోనూ ఈ కాస్టింగ్ కౌచ్ అనే దరిద్రం కామన్గా ఉంది. వాస్తవానికి సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ సమస్య ఎక్కువగా ఉందనేది ఓపెన్ సీక్రెట్. ఇప్పటికే టాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్ అనే తేడా లేకుండా చాలా మంది హీరోయిన్స్ తాము ఎదుర్కొన్న కాస్టింగ్ కౌచ్ ఇబ్బందుల గురించి బయటకు చెప్పుకుంటున్నారు. అవకాశాల కోసం వారి కోరికలను తీర్చాలని డిమాండ్ చేసేవారిని చాలా మంది హీరోయిన్లు మీడియా ముందుకొచ్చి తమ ఇబ్బందులు చెప్పుకొచ్చారు. సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఎప్పటినుంచో ఉన్న విషయం తెలిసిందే. అయితే 2018లో మీటూ ఉద్యమం మొదలైన తర్వాత హీరోయిన్లు సోషల్ మీడియా ద్వారా ఒక్కొక్కరికి బాధలను చెప్పుకుంటున్నారు.
అయితే ఇప్పటి వరకు నోరు విప్పని వారు కూడా ఎప్పుడైతే మలయాళ ఇండస్ట్రీలో హేమా కమిటీ నివేదిక సమర్పించిందో అప్పటి నుంచి చాలా సినీ ఇండస్ట్రీలకు చెందిన హీరోయిన్లు ఒక్కొక్కరుగా ముందుకొచ్చి తమ కెరియర్లో తాము ఎదుర్కొన్న లైంగిక వేధింపుల గురించి చెప్పుకొస్తున్నారు. మలయాళ ఇండస్ట్రీని హేమా కమిటీ రిపోర్ట్ కుదిపేస్తోంది. ఇప్పటికే ప్రముఖ నిర్మాతలు, దర్శకులు, నటులపై ఆరోపణలు రావడం సినీ పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. ఈ తరుణంలో అసోసియేషన్ ఆఫ్ మలయాళం మూవీ ఆర్టిస్టులపై తీవ్రమైన విమర్శలొస్తున్నాయి. దీంతో ఈ అసోసియేషన్కు అధ్యక్షుడిగా ఉన్న మలయాళ అగ్రనటుడు మోహన్ లాల్ తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు కమిటీ సభ్యులందరూ తమ రాజీనామాలను సమర్పించారు.
తెరపైన నీతులు తెర వెనకంతా బూతులేనా? ఆఫర్లు కావాలంటే హీరోయిన్స్, లేడీ ఆర్టిస్టులు బెడ్ షేర్ చేసుకోవాల్సిందేనా? ఆఫర్లు ఇస్తేనే కాదు, కొంతమంది ఆఫర్లు ఇవ్వకపోయినా అడ్జస్ట్ అవ్వాల్సిందే. ముందు ముందు పనికొస్తుందని కూడా చెప్తారు. ప్రశ్నిస్తే వేరే ఎక్కడా కూడా ఆఫర్స్ రాకుండా చేస్తామని బెదిరిస్తారు. నీకు ఛాన్స్ ఇస్తే మాకేమిస్తామని అంటారు. కాంప్రమైజ్ కాకపోతే నీకు అవకాశాలే లేవంటారు.
ఎందరో నటీమణులు అనేక అడ్డంకులు దాటుకుని నిలదొక్కున్నారు. సినీ ఇండస్ట్రీలో అడ్జస్ట్మెంట్ అనేది చాలా సాధారణ విషయమైపోయింది. గదిలోకి రావడానికి అడ్జస్ట్ అవుతావా అని చాలా సింపుల్గా అడిగేస్తారు. కొన్ని అప్లికేషన్ ఫామ్స్లో అయితే అడ్జస్ట్మెంట్కు ఒప్పుకుంటున్నావా అని ప్రత్యేకంగా ఒక కాలం కూడా ఉంటుంది. ప్రధాన పాత్రలకే కాదు, సైడ్ క్యారెక్టర్లు, అసలు గుర్తింపు రాని చిన్నా చితకా పాత్రలకు కూడా కాంప్రమైజ్ అడుగుతున్నారు. కాస్టింగ్ కౌచ్ మహమ్మారి వల్ల నిజమైన ప్రతిభావంతులు భయంతో వెనకడుగు వేస్తున్నారు. అవకాశాల కోసం ఏదైనా చేయడానికి సిద్ధమైన అమ్మాయిలు చూసినప్పుడే కాస్టింగ్ కౌచ్ బయటకు వస్తుంది. ఇండస్ట్రీలో అలాంటి వారినే లోపరుచుకుంటూ ఉంటారు. అమ్మాయి ప్రేమని పొందడానికి ఏ మంచి దర్శకుడు, నిర్మాత 100 కోట్ల ప్రాజెక్టులో ఆమెను పెట్టరు. కమిట్మెంట్ ఇస్తే మీకు ఛాన్స్ ఇస్తామని కొందరు తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళు అసలు ఇండస్ట్రీకి చెందిన వారే కాదు. నేను ఫలానా సినిమా ప్రొడ్యూసర్నని చెప్పి అమ్మాయిలను ట్రాప్ చేస్తుంటారు. ఇలాంటి వారి విషయంలో అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి. సినిమా ఇండస్ట్రీ అనేక అవలక్షణాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అయితే వాటిని బయట పెట్టేందుకు మాత్రం ఎవ్వరూ సాహసం చేయడం లేదు. ఇందుకు అనేక కారణాలున్నాయి. సినిమా ఇండస్ట్రీ ఎంతో మందికి కలల ప్రపంచం. అందులోకి వెళ్లాలని, ప్రేక్షకులను అలరించాలని, ఆకాశమంత ఎత్తుకు ఎదగాలని ఎంతో మంది కలలు కంటూ ఉంటారు. అయితే అక్కడికి వెళ్ళాకే లోతెంతో తెలుస్తుంది. కానీ ఒక్కసారి ఆ ఊబిలోకి వెళ్ళాక బయటకు రాలేని పరిస్థితి ఉంటుంది. బయటకొచ్చి నోరు తెరిస్తే అంతటితో కెరీర్ కథం. అందుకే సర్దుకుపోతూ కాలం గడపాల్సిన దుస్థితి. అందుకే అందరూ తమకు జరిగిన అవమానాలను, ఎదుర్కొన్న పరిస్థితులపై మాట్లాడకుండా ఉండలేరు. సమయం వచ్చినప్పుడు అన్నీ బయటపడతాయి. ఇప్పుడు జానీ మాస్టర్ వ్యవహారం కూడా అలాగే బయటపడింది. ఇంతకు ముందు కొందరు నటులు, దర్శకులు, నిర్మాతల పేర్లు బయటకొచ్చాయి. కానీ జరిగిందేంటి? ఒక్క నటుడిపై అయినా చర్యలు తీసుకున్నారా? ఒక్క దర్శకుడిపైనైనా అరెస్టు చేయించగలిగారా? ఒక్క నిర్మాత అయినా చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడా?
2019లో ఏర్పాటైన ఉన్నత స్థాయి కమిటీ telugu చిత్ర టీవీ పరిశ్రమల్లో మహిళల స్థితిగతులపై సుదీర్ఘంగా విచారించింది. హైకోర్టు ఆదేశాల మేరకు నాటి Telangana state film development corporation chairman Rammohan Rao నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ఇందులో 25 మంది సభ్యులుగా ఉన్నారు. సినీ నటి సుప్రియ, యాంకర్ ఝాన్సీ, దర్శకురాలు Nandini Reddy, NALSAR university professor Vasanthi, Gandhi medical కళాశాల వైద్యురాలు రమాదేవి, సామాజిక కార్యకర్త విజయలక్ష్మి, దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ, మరో దర్శకుడు సుధాకర్ రెడ్డి తదితరులు ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. telugu సినీ పరిశ్రమలో మహిళలపై వేధింపులు, వారికి దక్కుతున్న గౌరవ వేతనాలు, షూటింగ్ సమయాల్లో వారి భద్రత తదితర అంశాలపై కమిటీ సుదీర్ఘ విచారణ చేపట్టింది. 2022 జూన్ 1న కమిటీ తన నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. మహిళల భద్రతకు తీసుకోవాల్సిన చర్యలపై సిఫార్సులు కూడా చేసింది. ఆ తర్వాత ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కమిటీ సభ్యులతో ఫాలోఅప్ మీటింగ్స్ కూడా నిర్వహించింది. అయితే ఇప్పటికీ ఈ కమిటీ నివేదిక మాత్రం బయటకు రాలేదు. కొంతకాలంగా సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ వివాదం దుమారం రేపుతోంది. ఈ దుర్మార్గంపై నోరు విప్పని నటీమణులు సమాజం నుంచి కూడా వివక్ష ఎదుర్కొన్నారు. మాలీవుడ్లో రేగిన ఈ చిచ్చు టాలీవుడ్ వరకు పాకింది. telugu చలనచిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు చాలా తక్కువే అని చెప్పాలి. టాలీవుడ్లో ఇప్పటివరకు ఏ మహిళా నటులు తాము ఇలాంటి లైంగిక ఇబ్బందులను ఎదుర్కొన్నట్టు బహిర్గంగా చెప్పలేదు. కానీ కొంతమంది హీరోలపై విమెనైజర్స్ అనేటువంటి ఆరోపణలు ఖచ్చితంగా ఉన్నాయి. అందులో నిజమెంత అబద్ధమెంత అనేది తెలియదు. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళల స్థితిగతులపై జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదికలో పలు దిగ్భ్రాంతికర విషయాలు వెలుగుచూశాయి. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వర్కింగ్ కండిషన్లు, రెమ్యూనరేషన్, సాంకేతిక రంగంలో మహిళల భాగస్వామ్యం తదితర అంశాలను అధ్యయనం చేసిన కమిటీ కాస్టింగ్ కౌచ్ మొదలు వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కమిటీ పేర్కొంది. సాధారణంగా స్టార్ హీరోయిన్లు, బడా నిర్మాతలు, హీరోలు, డైరెక్టర్ల అండ ఉన్నవారికి వేధింపులు ఉండవనే వాదన ఉంది. కానీ హేమ కమిటీ అది కూడా తప్పేనని తేల్చేసింది. స్టార్డమ్ పెరిగే కొద్దీ వేధింపులు ఎక్కువవుతాయని జస్టిస్ హేమ కమిటీ నివేదిక పేర్కొంది. లైంగిక వేధింపులు ఎదుర్కొనే మహిళలు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు భయపడుతున్నట్టు తెలిపింది. ఇండస్ట్రీలో అధికారం మొత్తం కొందరు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, నటులు, ప్రొడక్షన్ హౌస్ల నియంత్రణలో ఉన్నట్టు తాజా నివేదిక వెల్లడించింది. అందులో ఏ ఒక్కరిపైనా వేధింపుల గురించి ఫిర్యాదు చేసినా ఆ ఒక్క సినిమాలో అవకాశం కోల్పోవడమే కాకుండా పూర్తిగా ఇండస్ట్రీకే దూరమవుతామనే భయంతో ఎవ్వరూ ఫిర్యాదు చేయడం లేదని తెలిపింది. మలయాళ ఇండస్ట్రీలోనే కాదు, ప్రతి సినీ ఇండస్ట్రీలోనూ పవర్ఫుల్ వ్యక్తుల గ్రూప్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి చోట ఇండస్ట్రీ వ్యవహారాల్ని ఆ పవర్ గ్రూపులే నిర్వహిస్తాయి. వారిని కాదని ఎవ్వరూ చేసేదేమీ ఉండదు.
సినిమా రంగంలో కాస్టింగ్ కౌచ్ ఉంది అనేది కాదనలేని నిజం. కెరీర్ పరంగా హెల్ప్ చేస్తామని చెప్పి యువతులను లోబర్చుకునేవారు చాలా మంది ఉన్నారని సినిమా వాళ్లే చెబుతుంటారు. కొందరు వీటికి కమిట్ అయితే మరికొందరు మాత్రం చీకొడతారు. సొంత టాలెంట్ని మాత్రమే నమ్ముకుని చివరికి సక్సెస్ అవుతూ ఉంటారు. ఆ స్థాయికి వచ్చిన కొందరు హీరోయిన్లు కెరీర్ మొదట్లో ఇలాంటి బాధాకరమైన అనుభవాలను ఎదుర్కోక తప్పదు. భాషతో సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది ఒక పెనుభూతంలా మారిపోయింది. చిన్న హీరోయిన్ నుంచి పెద్ద హీరోయిన్ దాకా చాలా మంది దీనిని ఎదుర్కొన్న వాళ్లే. ఈ భయంతోనే ఎంతో మంది సినిమా ఇండస్ట్రీ అంటేనే భయపడిపోతారు. కొందరు సెలబ్రిటీలు దీనికి లొంగిపోతే మరికొందరేమో వాటిని తిరస్కరిస్తూ ధైర్యంగా ముందడుగు వేస్తారు. కొన్నిసార్లు అవకాశాలొస్తాయి, కానీ దానికి బదులుగా మరింకేదో అడుగుతూ ఉంటారు. అదే కాస్టింగ్ కౌచ్. ప్రతి ఒక్కరూ ఏదో ఒక దశలో ఇలాంటివి ఫేస్ చేసే ఉంటారు. సినిమా వాళ్ల జీవితాలు పైకి అద్దాల మేడలా అందంగా కనిపిస్తూ ఉంటాయి, కానీ లోపల మాత్రం వారు చాలా సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటారు. కొందరు నటీమణులు గతంలో తమకు ఎదురైన వేధింపుల గురించి బహిరంగంగానే చెబుతూ ఉన్నారు. సినీ ఇండస్ట్రీ అనే కాదు, ఫీల్డ్ ఏదైనా మహిళలకు వేధింపులు తప్పడం లేదు. పనిచేసే ప్రతి చోట అమ్మాయిలు అభద్రతా భావంతో ఉన్నారని ఇటీవల ఒక సర్వేలో తేలింది. అవకాశం పేరుతో లైంగిక బెదిరింపులకు పాల్పడే వారిపై ప్రత్యేకంగా చట్టాలు తీసుకొచ్చి చర్యలు తీసుకోవాలని, అప్పుడే పరిశ్రమలో మార్పులొస్తాయనే డిమాండ్ వినిపిస్తోంది.